ప్రతిరోజు సవిత్రమైన తిరుమల లడ్డు వ్యవహారం ప్రజల్లో ఒక ఆలోచన మళ్లించడానికి ఇదేదో రాజకీయ పార్టీలు కక్ష సాధింపుగా లేదంటే వ్యక్తిగతంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పైన మా పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన అనేక మాధ్యమాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళు చేస్తున్న ప్రచారం చూస్తుంటే చాలా ఆందోళన కలిగిస్తుంది అసలు నైతికంగా వీళ్ళకి మాట్లాడే కనీస హక్కు కూడా లేదు ఎందుకంటే ఒక చుక్క నెయ్యి కూడా ఈ అరవై లక్షల లీటర్ల నెయ్యి అని వీళ్ళు చెప్పే నెయ్యిలో ఒక చుక్క నెయ్యి కూడా లేదని చాలా స్పష్టంగా నిర్ధారించిన తర్వాత కూడా వీళ్ళు కేవలం ఎదురుదాడి చేసి రాజకీయంగా దాన్ని వేరే యాంగిల్లో తీసుకెళ్తే వ్యక్తుల పైన బురద బురద జరగడానికి చేస్తున్న ప్రయత్నం సమాజం అంతా కూడా ఆలోచించాలి ఖండించాలి ఇది ఏదో పార్టీల పరంగా లేకపోతే ప్రభుత్వంలో దీన్ని కక్ష సాధింపు కోసం తీసుకున్న చర్య అనే భావన ప్రజల్లో కలిగించడానికి కోసం వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని కూడా మీరందరూ గమనించాలి అనేక సమావేశాల్లో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ఏ విధంగా హిందూ ధర్మాన్ని మనం కాపాడాలి హిందూ ధర్మాన్ని కాపాడాలంటే ఇతర మతాలని కించపరచడం అనో లేకపోతే వాళ్ళ ఆలోచనలకి గాయాలు పరచాలనో కాదు కనీసం భక్తులనే ఆలోచనతోటి ప్రతి వ్యక్తి ఇది మన బాధ్యత ఇంత పొరపాటు జరిగింది దీన్ని ఏ విధంగా ఒక ప్రక్షాళన జరిగి రాబోయే రోజుల్లో ఇటువంటి పొరపాట్లు ఇంకొకసారి జరగకుండా ఒక తిరుమలలో జరిగిన ఈ అంశం పైన ఈరోజు లోతుగా ఎందుకు అందరు చర్చించాల్సిన అవకాశం ఆలోచన రావాలనే దానిపై నేను ప్రయత్నం చేస్తున్నాను నిన్న కన్నాగరెడ్డి గారు నాని గారు మాట్లాడుతూ అంటే నాలుగు రోజుల క్రితం మా పార్టీ సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు అయోధ్యకి పంపించిన లడ్డూలు కూడా ఈ విధంగా ఈ విధంగా మీరు పంపించారనే ఒక బాధ భక్తుల్లో ఏ విధంగా నాటుకుపోతుందో తెలుసుకోవాలనే ఆలోచనతో వివరించినప్పుడు నిన్న వీళ్ళు చెప్తారు అయోధ్యకు పంపించిన లక్ష లడ్లు లడ్డులు వేరే నైతో తయారు చేస్తామని అంటే అది నిజమే అయితే మరొక్కసారి మీరు ఏ విధంగా మీరు చేసిన తప్పుని మీరు ఉపయోగించిన పదార్థాలని మీరు ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి పరిపాలించారో ఈ ఐదు సంవత్సరాలు గుర్తు తెచ్చుకోవాలి కొంతమంది వ్యక్తుల పేరు ప్రస్తావించారు అది నేను ప్రస్తావించాను కానీ మాకు వచ్చిన సమాచారం మేరకు రెండు డైరీలు హైదరాబాద్లో ఉన్న వీకే డైరీ అసెన్షియల్స్ వెయ్యి ఐదు కిలోలు అదేవిధంగా పరాగ్ మిల్క్ ఫుడ్స్ అనే పలమనేరులో ఉన్న ఒక సంస్థ వాళ్ళ దగ్గర నుంచి వెయ్యి ఐదు కిలోలు అంటే రెండు వేల పది కిలోల నెయ్యి ప్రత్యేకంగా అయోధ్య లడ్ల కోసం తెప్పించి తయారు చేపించి పంపించామని వీళ్ళు ఈ రోజున అసలు నిస్సిగ్గుగా మాట్లాడడం అనేది చాలా బాధ కలిగిస్తుంది ఏ విధంగా మీరు కేవలం అయోధ్య పంపించిన లడ్డూల వరకు ప్రత్యేకంగా వేరే నెయ్యి వాడారు అంటే మీకు దీని కనుక తెలుసా మీకు మనం వాడుతున్న నెయ్యి అసలు నెయ్యే కాదని మీకు అప్పటికే తెలుసా రామ్ జన్మభూమి ట్రస్ట్ నుంచి మాకు లక్ష మినీ లడ్డులు పంపించమని వాళ్ళు ఉత్తరం రాసినప్పుడు టీటీడీ బోర్డు నుంచి వాళ్ళు దీనిపైన అంగీకరించి సరఫరా చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు అక్కడే కదా పవిత్రమైన తిరుమలలోనే కదా లడ్డూలు చేసేది అంతేగాని మేము సపరేట్గా పంచసార పంపిస్తాం మేము శనగపప్పు సపరేట్గా పంపిస్తాం అంటే లడ్డూలు మీకు తయారు చేసి ఇస్తారా చెప్పండి నేను ఈ సందర్భంగా కోరుతున్నా అంటే ఇది ఒక అంశం పైన నేను ప్రత్యేకంగా మాట్లాడడం దేని దీని వెనక ఏంటంటే దయచేసి హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం అనేక మంది రాత్రి పగలు ప్రశం పాపం కృషి చేస్తూ ఉంటారు ఎంతోమంది మఠాధిపతులు పీఠాధిపతులు అనేక దూరమైన ప్రాంతాల్లో కూడా పర్యటించి వేల సంవత్సరాల నుంచి వాళ్ళు పడిన కృషిని ఈరోజు మనం మర్చిపోకూడదు దయచేసి ఇప్పుడైనా సరే ఈ పెద్దలందరూ కూడా ఒక వేదికగా ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా దీని పార్టీలతో సంబంధించిన అంశమే కాదు ఇది పరి పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక రిపోర్ట్ అందిన మేరకు చాలామంది భక్తులు గతంలో ఆవేదన వ్యక్తపరుస్తున్నప్పుడు తిరుమల పర్యటించినప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా చాలామంది పెద్దలు వచ్చి చెప్పడం జరిగింది ఇక్కడ అనేక అపవిత్రత కార్యక్రమాలు జరుగుతున్నాయి దయచేసి కాపాడండి అని మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ అంశాలన్నీ కూడా గుర్తుకొచ్చి దీనిపైన సమగ్రమైన నివేదిక కోరినప్పుడు వచ్చిన వివరాలు చూసి మన అందరం కూడా ఆశ్చర్యపోయి నిజంగా ఈ విధంగా చేయగలుగుతారా మీరు ఎందుకు చేశారు అని దానిపైన మనం ప్రశ్నిస్తున్నప్పుడు ఈ రాజకీయ కోణం నుంచి చూడడం పార్టీలకి అంటగట్టడం పార్టీ అధినేతలకి అంటగట్టడం ఇదేదో వ్యక్తిగతంగా ఒకరిపైన ఒకరు దాడులు చేసుకుంటాం అనే విషయం తీసుకెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మనం అందరం కూడా ఖండించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా పెద్దలందరినీ కూడా సమాజంలో పెద్దలందరూ కూడా ఖచ్చితంగా దీనిపైన ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయండి ఒక వేదిక ఏర్పాటు చేయండి వాస్తవాలు తెలుసుకోండి ప్రభుత్వం మీకు అందించిన ఈ సమాచారాన్ని మీ ముందు పెట్టుకోండి ధర్మాన్ని కాపాడండి భక్తుల మనోభావాలు కాపాడండి ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడు కూడా ఇట్లా జరగకుండా ఎందుకంటే ఒక తిరుమల ఆలయంలోనే కాదు పవిత్రమైన తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవంగా ఉన్న ఆలయంలోనే కాకుండా ఇతర ఆలయాల్లో కూడా ఏ ఉత్సవాలు జరిగినా ఏ పండుగ జరిగినా మనం కోరుకుంటాం తిరుమల నుంచి లడ్డు తెచ్చుకుందాం ఆ ఆలయాల్లో కూడా జరిగిన ఈ సరఫరా ద్వారా ఎంతమంది భక్తులకి మనోభావాలకి దెబ్బతినిందో అర్థం చేసుకుని మనం తప్పు జరిగిన విషయం వీళ్ళు అంగీకరించి మనస్తాపం చెంది వీళ్ళు క్షమించమని కోరాలిగా తప్ప ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఎదురుదాడి చేసి ఒక పైశాచిక ఆనందం మేము ఏదో ఒక పండుగ వాతావరణంలో చేసుకున్నట్టు కార్యక్రమం చేసుకుంటున్నారు ఈరోజు చాలా స్పష్టంగా మొన్న సిబిఐ ఏదైతే నివేదిక అందించిందో అరవై లక్షల మీ లీటర్ల నెయ్యిలో అసలు నెయ్యే లేదని ఇచ్చింది ఒక చుక్క నెయ్యి ఇచ్చింది ఆ విధంగా ఒక వ్యవస్థ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో చేసిన ఈ ఈ కార్యాచరణలో ఎంక్వైరీలో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు అందరూ కూడా అప్రమత్తం అవ్వాలి సమాజం కూడా తెలుసుకోవాలి ఏం కోరుతున్నానంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఇదే చెప్పారు ధర్మాన్ని కాపాడమంటే మనం ఏదో ఇతర ధర్మా ఇతర ఇతరులపైన మనం దాడి చేయమని కాదు ఇతరుల మనోభావాలు గాయపరచడానికి కోసం కాదు నూటికి నూరు శాతం గర్వంగా హిందూ మతాన్ని హితూ ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్క భక్తుడిని ఆ విధంగా ఈ సమస్య పైన అవగాహన తెచ్చుకుని ముందుకు వెళ్ళాలి ధైర్యంగా మాట్లాడాలనే విషయం మరొకసారి ప్రజలందరూ నేను గుర్తు చేస్తున్నాను